ఫ్రెండ్స్, ఇగో రొయ్యల కూర వండుతున్నా, తోటకూర వేసి. ఇంకో 4 కట్టలు రొయ్య, ఇవి తోటకూర. ఇగో గుప్పెడన్ని రొయ్యలు, ఒక ఉల్లిగడ్డ, ఇగో 10 పచ్చిమిర్చి, ఇవన్నీ కట్ చేసుకొని వండేటప్పుడు చూపిస్తా. మా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. ఇన్ని రోజులు మాట్లాడలే, కొంచెం కొంచెం నేర్చుకుంటున్నా ఇప్పుడిప్పుడే. ఇట్లా కట్ చేసుకుంటాం. ఇట్లా గడ్డి గాదం చెత్త చెదరం అంత ఉంటుంది, అంత సాఫ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇట్లా సన్నగా సన్నగా కట్ చేసుకొని నువ్వు కొన్ని పచ్చిమిరపకాయలు చిన్న రోలు అందులో వేసి దంచుకుంటున్నా. పచ్చిమిర్చి, నూనె, 2 చెంచాలు నూనె పోసి ఇంకో ఉల్లిగడ్డ ఒకటి కట్ చేసుకుంది.
పసుపు ఒక స్పూన్. కొంచెం అల్లం పేస్ట్. కారం. కారం. ఉప్పు ఎప్పుడైనా ఆకుకూరలు కొంచెం తగ్గించి వేసుకోవాలి, ఎందుకంటే ఉప్పు ఎక్కువ అయిపోతుంది. నేనైతే కొద్దిగానే వేస్తున్నా. తోటకూర కడుక్కున్నా, గట్టిగా పిండుకున్నా. ఇగో. ఎంత బాగుందో కూర వండుకొని తింటే సామిరంగా గిన్నెడు అన్నం లేవట్టు తింటే. ఇంకా దగ్గరకు అవుతుంది, ముత్యమంత అవుతుంది ఇది. మీరు ఎప్పుడన్నా ఇట్లా వండుకొని తిని చూడండి, బాగుంటుంది. ఇదిగో ఒక కప్పు నూనె, చెంచాడు రొయ్యలు వేపుకోవడానికి.
సన్నయి ఇందులో మూడు రకాలు ఉంటాయి. ఇవి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి కూర తింటే. ఇగో ఇట్లా వేపుకోవాలి. బాగా నూనెలో ఉడికించుకొని ఆ కూరలో వేయాలి. ఇవి అయిపోయినాయి. ఇప్పుడు కూరలు వేయాలి. ఇప్పుడు అందులో వేస్తాము. వేసుకొని ఇట్లా కలుపుకోవాలి. కొంచెం ఉడికితే బాగుంటుంది. తోటకూర రొయ్యల కూర. నాలుగు కట్టలు తోటకూర, రొయ్యలు కప్పెడు. ఇంకో కొంచెం ఉడకాలి. తోటకూర రెడీ, రొయ్యలు. తోటకూర రొయ్యలు రెడీ కూర. ఇంకా చాలా బాగుంటుంది. నోట్లో నీళ్ళు వస్తున్నాయి వండుతుంటేనే. ఫ్రెండ్స్, కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా వండుకోండి. ఇగో ఇలా వండుకో. కూర రెడీ అయిపోయింది. ఇగో ఇలానే ఉండాలి, బాగుంటుంది. మా ఛానల్కి ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. బాయ్. కూర రెడీ అయిపోయింది. ఇక నేనైతే వేడి వేడి అన్నంలో చెంచాడు వేసుకొని తింటా.